దేవుని వాక్యముల నుండి ఐతుకు గురించి అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఏడవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు ఇతని గురించి దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చింది. ఐతుకు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే అదృష్టవంతుడని అర్థం. ఐతుకు అనేటువంటి మాటకు అదృష్టవంతుడని అర్థం. ఇక్కడ మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఏడవ వచనమున, ఆదివారమున మేము రొట్టె విరుచుట కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయ్యుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. ఇక్కడ మనం చూసినట్లయితే ఆదివారం నాడు రాత్రి పౌలు ఏం చేస్తున్నాడంటే వారితో విస్తరించి మాట్లాడుతున్నాడంట. వాక్యం విస్తారంగా చెప్తా ఉన్నాడంట ఆయన. పౌలు ఆత్మచేత నింపబడి వారితో ప్రసంగిస్తూ అర్ధరాత్రి వరకు విస్తరించి వారితో మాట్లాడుతున్నాడంట. అయితే అక్కడ అనేక మంది దీపాలు, మనం ఎనిమిదవ వచనం చూస్తే, మేము కూడి ఉన్న గది మేడగదిలో అనేక దీపములు ఉండెను. అంటే ఆ రోజుల్లో మరి అందరు కరెంట్ లేదు కనుక ప్రతి ఒక్కరు వాళ్ళు దీపాలు తెచ్చుకునేవాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరు మనిషికి ఒక దీపం తెచ్చుకుని ఆ దీప వెలుగులో వాళ్ళు వాక్యాన్ని చదువుకునేవాళ్ళు అనమాట. అందుకే పౌలు గారు అంటాడు ఎనిమిదవ వచనంలో, మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములు ఉండెను అంటున్నాడు. తొమ్మిదవ వచనం చూస్తే, అప్పుడు ఐతూకు అని ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుండగా నిద్రభారం వలన జోగి మూడో అంతస్తుకి నుండి కింద పడి చనిపోయిన వాడే ఎత్తబడెను. కాబట్టి ఐతుకు అనేటువంటి యవనస్తుడు ఎక్కడ కూర్చున్నాడంటే కిటికీలో కూర్చున్నాడంట. అది మూడో అంతస్తు. పౌలు గారేమో అర్ధరాత్రి దాకా ప్రసంగం చేస్తున్నాడు, ఆయన విస్తరించి మాట్లాడుతున్నాడు. అయితే ఐతుకు ఏం చేస్తూ వచ్చినాడంటే కిటికీలో కూర్చున్నాడంట. అంటే ఐతుకులో నుండి మనం చూసినట్లయితే కిటికీలో కూర్చోవటం అంటే అక్కడ కూర్చోగానే కూర్చోకూడనటువంటి ప్రదేశంలో కూర్చున్నాడు. ఎందుకంటే దానికి కిటికీకి ఏం ఆ కిటికీ లేవు, దానికి ఒక మరి కిటికీ మాత్రమే ఉంది, దానికి డోర్స్ లేవు. అయితే కిటికీలో కూర్చుని అక్కడ కూర్చుని కూర్చుని వాక్యం వింటున్నాడు. అయితే పౌలు ఏం చేస్తున్నాడంటే విస్తారంగా పౌలు గారు మాట్లాడుతున్నాడు. అంటే కూర్చోగాడిన చోట కూర్చున్నాడు.
ఇతను పడిపోవడానికి గల కారణాలు బైబిల్లో మనం అనేకమైన చూడవచ్చు. ఎందుకంటే ఇతని గురించి ఏడో ఏడవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు మాత్రమే ఐతుకు గురించి ఉంటుంది. కానీ మనం అర్థం చేసుకుంటే తను పడడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే తన భవిష్యత్తు చూసినట్లయితే దేవుని మందిరానికి వచ్చాడు. ఎందుకంటే యవనస్తులు దేవుని మందిరానికి రావడం అనేది చాలా తక్కువ. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, యవనస్తులు మరి అనేక మంది రారు. ఎందుకంటే ప్రార్థన కూడికలకు అనేక మంది రారు. కానీ ఆ యవనస్తుడు వచ్చాడు, మంచిదే. కానీ వచ్చాడు కానీ ఎక్కడ కూర్చున్నాడు అంటే కిటికీలో కూర్చున్నాడు అంట. కిటికీలో కూర్చున్నాడు. కిటికీలో కూర్చోవడమే కాదు కానీ ఆయన కిటికీలో కూర్చోవడమే కాదు, చాలామంది దేవుని ప్రజలైన వారు ఎక్కువ శాతం ఏం చేస్తారంటే వెనకాల కూర్చోవడానికి ఇష్టపడతారనమాట. కొంతమంది ముందు కూర్చోవడానికి చాలామంది ఇష్టపడతారు. ముందు కూర్చుంటేనే వాక్యం అనేది చాలా స్పష్టంగా వాళ్ళకి అర్థమైంది. కానీ కొంతమంది ఎక్కువ శాతం వెనకాల కూర్చోవడానికి ఇష్టపడతారు కానీ ముందు కూర్చోవడానికి ఇష్టపడరు. ముందుకు రమ్మన్నా వాళ్ళు రాలేరు. అయితే ఈ యవనస్తుడు కూడా వచ్చాడు కానీ ఎక్కడ కూర్చున్నాడంట? కిటికీలో కూర్చున్నాడంట. కిటికీలో కూర్చోవడమే కాదు కానీ దేవుని వాక్యాన్ని ఈ మనిషి నిద్రపోతున్నాడు. నిద్రపోతున్నాడు అంటే దేవుని వాక్యాన్ని ఏం చేస్తున్నాడు? నిర్లక్ష్య పెడుతున్నాడు కదా. కూర్చోకూడని చోట కూర్చున్నాడు. రెండోది, దేవుని వాక్యాన్ని వినటలేదు. పౌలేమో దేవుని ఆత్మచేత నింపబడి, పౌలు అంటే మరి ఎవరు? మరి సామాన్యమైనటువంటి మనిషి కాదు, మాలాంటి వాళ్ళు కాదు, మరి ఎంతో గొప్పవాడు, దేవుని ఆత్మచేత నింపబడిన వాడు, దేవుని దేవుని ద్వారా నడిపింపబడినవాడు. పౌలు ప్రసంగం చేస్తుంటే వాక్యాన్ని ఈయన ఏం చేస్తున్నాడంట? నిర్లక్ష్య పెడుతున్నాడంట. ఆ వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టి పోడు నిద్రపోతున్నాడు. కాబట్టి తన తన యొక్క విధానాన్ని మనం చూస్తూ వచ్చినప్పుడు చాలామంది ఎట్లా ఉంటారంటే దేవుని మందిరానికి వస్తారు కానీ కొంతమంది ఏం చేస్తారంటే వాక్యాన్ని నిర్లక్ష్య పెడతారనమాట. వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టకూడదు. వాక్యాన్ని వాక్యాన్ని మరి దాన్ని మనం సీరియస్గా తీసుకోవాలి, దానికి మనం లోబడాలి, దాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. మనం చూస్తుంటాం దేవుని మందిరానికి అనేక మంది వస్తారు కానీ వాక్యాన్ని ఏం చేస్తారు? నిర్లక్ష్యం చేస్తారు అనమాట. వచ్చిన కాడి నుంచి నిద్రపోవటము, లేకపోతే ఎక్కడెక్కడ ఆలోచన తిరుగుతూ ఉంటుంది కొంతమందికి. ఐతుకు కూడా అలాగే అలాగే చేస్తూ వచ్చినాడు. ఇప్పుడు మనం చూసినట్లయితే అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయంలో, అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఏడవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు చదువుకున్నాం. ఈ ఐతుకు కిటికీలో కూర్చున్నాడు. కూర్చోగూడ కూర్చోగూడ అక్కడ కూర్చోకూడదు అంటే వెనకాల కూర్చున్నాడు అనమాట. అంటే ఇక్కడ లేదు కానీ వెనకాల లేదు కానీ మొత్తానికి అయితే వెనకాలే కూర్చుని ఉంటాడు.
కిటికీలో కూర్చున్నాడు. అంటే ఎప్పుడైనా సరే వెనకాల కూర్చోవటం లేకపోతే వెనకాల రావటం అనేది అది దేవుని బిడ్డలు చేయకూడదు అనమాట. ఎప్పుడు కూడా సమయానికి రావటం, సమయానికి ముందు వచ్చి కూర్చోవటం మనము దేవుని బిడ్డలుగా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే బైబిల్లో రాయబడింది, వెనకనొచ్చి వెనక వచ్చి సాతాను ఎవరు ఎవరు ఎవరి మీద సాతాను ఎక్కువ పనిచేస్తాడంటే వెనక వెనక వచ్చిన వారి మీదనే. ఎందుకంటే ద్వితీయోపదేశకాండంలో ఇరవై ఐదో అధ్యాయంలో ఒక మంచి మాట ఉంటుంది, వెనక వచ్చిన వారిని శత్రువు హతం చేస్తాడంట. చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదో అధ్యాయము, ద్వితీయోపదేశకాండం ఇరవై ఇరవై ఐదో అధ్యాయము పదిహేడవ వచనాన్ని పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదో అధ్యాయము పదిహేడవ వచనం చూడండి. మీరు ఐగుప్తుల నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకులు మీ నీకు చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకొనుము. అతడు దేవునికి భయపడక మార్గమున నీకు ఎదురుగా వచ్చి నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనక నీ వెనకనున్న బలహీనులందరినీ హతము చేశాను. అంటే వెనకాల ఉన్నటువంటి బలహీనులు అంటే ఆత్మీయంగా ఆత్మీయంగా బలహీనంగా ఉండకూడదు. ఎవరిని హతం చేశాడంటే అమాలేకీయులు ఎవరిని హతం చేశారంటే ఇశ్రాయేలీలు వెనక వచ్చే వాళ్ళని, వెనకొస్తున్నటువంటి బలహీనుల్ని. కాబట్టి వెనకాల కూర్చోకూడదు. మనం ఏం చేయాలి? ముందే కూర్చోవాలి. ముందు కూర్చుంటేనే వాక్యం అనేది ఆ చక్కగా వినపడుద్ది అనమాట. వెనకాల రావటం లేకపోతే వెనకాల కూర్చోవటం అలాంటివి మనం చేయకూడదు. చాలామంది ఎప్పుడు వస్తారు? వెనకాల వస్తారు కదా, అట్లా వెనకాల మనం రాకూడదు. కాబట్టి ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాడు? మరణం దగ్గరే కూర్చున్నాడు. మనం చూసినట్లయితే ఎక్కడ కూర్చున్నాడంట? కిటికీలో కూర్చున్నాడంట. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఏం రాయబడిందంటే, అసలు కిటికీ మరణం మరణం అంటే మన కిటికీలు ఎక్కుతుందంట. మన చిన్నపిల్లలను యవనస్తులను మింగివేయాలని యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో అంటే మరణం అనేది మన కిటికీలు ఎక్కుతుందంట. తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి, తొమ్మిది ఇరవై ఒకటి. వీధుల్లో పసిపిల్లలు లేకుండాను రాజున మార్గములో యవనులు లేకుండాను వారిని నాశనం చేయుటకై మరణం మన కిటికీలు ఎక్కుతున్నది, అది మన నగరంలో ప్రవేశించున్నది. కాబట్టి సాతానికి కావాల్సింది ఎవరంటే యవనస్తులు, పిల్లలే. కాబట్టి ఇప్పుడు ఐతుకు కూడా ఎక్కడ కూర్చున్నాడంట? కిటికీలు మరణానికి దగ్గరలో కూర్చున్నాడంట.
అంతేకాదు కూర్చోకూడని చోట కూర్చున్నాడు ఆ కిటికీలో. అంతేకాదు వాక్యాన్ని ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు అంట. నిద్రపోతున్న పౌలు అంతా వాక్యం చక్కని వాక్యం చెప్తుంటే ఆ వాక్యాన్ని వినకుండా ఏం చేస్తున్నాడంటే అక్కడ కూర్చుని నిద్రపోతున్నాడు. అంటే వాక్యాన్ని ఏం చేస్తున్నాడు ఈ వ్యక్తి అంటే నిర్లక్ష్యం చేస్తున్నాడు అనమాట. చాలామంది మందిరానికి వస్తాం కానీ ఏం చేస్తారు? వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. కొంతమందికి మందిరానికి రాగానే నిద్ర వచ్చేస్తుంది అనమాట. దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తాం అనమాట. తర్వాత నిద్ర. మూడో విషయం ఏంటంటే, ఒకటేమో కూర్చోగ కూర్చోకూడని చోట కూర్చున్నాడు కిటికీలో, రెండోది వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు, మూడోది నిద్రభారం. నిద్ర అంటే సడన్గా రాదు, కొంచెం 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 కళ్ళు అంటుకుంటూ వచ్చేస్తుంది నిద్ర. ఈ మనిషి కూడా వచ్చిన కాడ నుంచి నిద్రపోతున్నాడు. నిద్ర భారం అంట. అంటే నిద్ర భారం వలన జోగి. అక్కడ ఏముంది? అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం తొమ్మిదో వచనం. అప్పుడు ఐతుకు అనే ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుండగా నిద్ర భారం వలన జోగి మూడో అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడే ఎత్తబడిన. అంటే జోగి అంటే తూగుతున్నాడు, ఇటు అటు ఊగుతున్నాడు. ఊగుతుంటే మరి మొత్తానికి ఎవరో చూస్తున్నారేమో కానీ లేపట్లేదు. జోగినాడంట. అంటే ఊగుతా ఊగుతా ఏం చేశాడు? కింద పడిపోయినాడు. అంటే కారణం ఏంటంటే నిద్రమత్తు అనేది చాలా నష్టాన్ని తీసుకునేది. ఇప్పుడు సంసోనికి జుట్టు అంతా తీసేసింది దెలీలా. అంటే నిద్ర అనేది ఆత్మీయంగా మనం ఎదగలేము. నిద్ర అనేది ఎక్కువ మనం క్రైస్తవులంగా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మెలకువగా ఉండమంటుంది. వాక్యం వినటానికి, ప్రార్థన చేయటానికి, ప్రభుతో గడపడానికి ఆత్మీయంగా మనం మెలకువ కలిగి ఉండాలనేది ఐతుకుల నుండి మనం గ్రా మనం తెలుసుకోవచ్చు అనమాట. అంతేకాదు ఇతడు నిద్ర భారమే కాదు కానీ ఇతనిలో ఏముందంటే పౌలు గారు మరి మామూలుడు కాదు అపోస్తుడైన పౌలు అంటే ఆయన ముందే కిటికీలో కూర్చున్నాడంట. యవనస్తుడు, తెలిసి తెలుగు పిల్లోడు కాదు. పౌలు గారు ముందే కిటికీలో కూర్చున్నాడంట. అంటే కనీసం పౌలుకు కూడా ఏమి ఇవ్వట్లేదు ఈయన, గౌరవ గౌరవించడం లేదు పౌలు గారిని కూడా. అరే ఆయన అక్కడ కూర్చుని ఉన్నాడు, అంత పెద్ద ఆయన వాక్యం చెప్తున్నాడు, మరి స్పెషల్గా వచ్చినాడు. మరి ఆయన ఎన్ని రోజులు ఉంటాడు? ఏడు రోజులు ఉంటాడు ఆయన. మనం చూసినట్లయితే చూడండి ఆరో వచనములు, ఆరో వచనం, పులియని రొట్టెల పునులు పులియని రొట్టెల దినములైన తర్వాత మేము వాడ ఎక్కి పిలుపు ఇడిసి ఐదు దినముల్లో త్రోయాకు వచ్చి అచ్చట వారి యొద్ద ఏడు దినములు గడిపితిని. ఏడు దినాలే ఉంటాడు. ఇంక మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడంటే మళ్ళీ పౌలు రాడు అక్కడికి. ఇక ఒకచోట ఉండే పాస్టర్ గారు కాదు ఆయన. అలాంటప్పుడు ఎంతో చక్కగా వాక్యం వినాలి, మంచి ఆత్మ విషయాలు చెప్తాడు ఆయన. ఆ వాక్యం వినుకోకుండా పౌలు గారిని కూడా గౌరవించటంలా. మరి అలాంటి పౌలు గారు ఉన్నాడు, మనం జాగ్రత్తగా ఉండాలా అని చెప్పి కూడా పౌలు గారికి కూడా గౌరవించటంలా. అంతేకాదు ఐదో విషయం ఏంటంటే పెద్దల మాట కూడా చాలామంది చెప్తూ ఉంటారు, అరే అక్కడ కూర్చోబాకరా, ఎందుకంటే ఎన్నో అంతస్తులు ఉంటారు, చెప్పండి? ఎన్నమ్మా? మూడో అంతస్తులో ఉన్నాడు. మూడో అంతస్తులు ఉంటే చెప్పుంటారంటారా ఎప్పుడన్నా? ఆ కిటికీలో కూర్చుంటే ఏమవుతాడు చెప్పండి? అరే ఎందుకురా కిటికీలో కూర్చుంటావంటే చెప్పే ఉంటారు, కానీ వినలే మనోడు. ఆ రోజే ఆ రోజు ఒక్కరోజే కాదు కానీ అనేక సార్లు వచ్చి ఉంటాడు. ఎందుకంటే చర్చికి వస్తారు కదా, ఒక్కొక్కడు ఒక్కొక్క స్థలం చూసుకుంటారు, వాళ్ళకి వాళ్ళకి ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడ కూర్చుంటారు. చాలాసార్లు చెప్పి ఉంటుంటారు, ఎందుకంటే కిటికీలో ఎందుకురా, అక్కడి నుంచి పొరపాటున అటు పడితే ఏమైద్ది, మూడో అంతస్తు నుంచి కిందకు పడితే చచ్చిపోవటమే కదా. కానీ పెద్దలు చెప్పిన మాట కూడా వినలేదు. తర్వాత తను రెండు తలంపులు కలిగి ఉన్నాడు. ఎందుకంటే అక్కడ ఎందుకు కూర్చున్నాడు కిటికీలు అంటే, అటు చల్లగాలి వస్తుంది, తర్వాత ఇటు మందిరంలో ఏం జరుగుతుందో ఏళ్ళ చూడవచ్చు, అటు ఏదన్నా ఎవరన్నా కొంచెం శబ్దాలు వచ్చినాయి అనుకోండి అటు చూడవచ్చు. ఇట్లా ఉంటారు కదా. మనకు కూడా ఏం చేస్తారు, పిల్లతల్లులు పిల్లతల్లులు అయిన వారు అక్కడ కూర్చోండి మందిరంలో ఆ రేకుల చెట్టు కింద అంటే, మిగతా వాళ్ళు కూడా చాలామంది దాని కింద కూర్చుంటున్నారు. ఎందుకని అంటే కొంత అలా ఆ ఏరియా అంతా అటు ఇటు చూసుకుంటూ, ఎందుకంటే వాక్యం మీద దృష్టి ఉండదు, అంతే అంత ఆసక్తి అనేది అనిపించదు అనమాట. అట్లా ఉండకూడదు మనం. కొంతమంది ఎట్లా ఉంటారు, మనం ఇప్పుడు మనకు రేకుల చెట్టు వేసాం, పిల్లతల్లులు మాత్రమే అల్లరి చేయకుండా దాంట్లో కూర్చోండి అంటే యవనస్తులు పెద్దవాళ్ళు కూడా దాని కింద కూర్చుంటున్నారు. కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ ఉండదు. మాకు నమిలికొండలో నేను సేవ చేసి వచ్చిన కోట కరీంనగర్లో ఒక ఆమె ఉండేది. అక్క లోపలికి రా, అక్క లోపలికి రా అంటే లోపల కూర్చునేది కాదు, ఇట్లా బయట ఒక అరుగు ఉండేది, ఇట్లా బయట పక్కన ఒక అరుగు ఉండేది అనమాట. అరుగు మీద కూర్చునేది అక్క. అక్క లోపలికి రమ్మంటే అనేది, అన్న అక్కడ మా వాళ్ళ ఆయన చనిపోయాడు అనమాట. చనిపోతామనేది మా ఆయన కూర్చునే కుర్చీ జ్ఞాపకం వస్తుందన్న, నేను లోపలికి రానన్నాను. ఆ కుర్చీ తీసి మేము విరగొట్టి అక్కడ పారేసాం. అట్టన్న వస్తుందేమని అట్ట కూడా రాలే. అక్కడ కూర్చుని ఏం చేసేదంటే వెళ్ళే వాళ్ళని పోయే వాళ్ళని చూస్తూ ఉండేదన్నమాట. అంటే అట్లా చాలామంది లోపలికి రారు, కొంతమంది బయట కూర్చుంటారు. ఈ ఐతుకు కూడా ఎందుకు అక్కడ కూర్చున్నాడు అంటే రెండు తలంపులు, ఒకటి లోకాన్ని చూడాలా, అటు నుంచి ఇటు అటే పిల్లు వస్తుందో ఏదో రకరకాలుగా తిరుగుతూ ఉంటాం బయట, అటే బయట చీకటి, బయట ఏమైనా శబ్దాలు శబ్దాలు అంటే అటు ఇటు రెండు రెండు దృష్టి కలిగి ఉన్నాడు. అంటే ఈయన ఆత్మీయ జీవితంలో రెండు రకాల తలంపులు కలిగి ఉన్నాడు, ఒక తలంపు కాదు. ఎందుకంటే ఈ ఈ వ్యక్తి ఒక తలంపు కాదు, రెండు తలంపులు కలిగి ఉన్నాడు. ఒకటి ఇటు చూస్తున్నాడు, ఒకటే అటు చూస్తున్నాడు అనమాట. చాలామంది దేవుని బిడ్డలైన మనం కూడా ఎట్లా ఉంటాం, గోడ మీద పిల్లిలాగా ఉంటాం. గోడ మీద పిల్లి అంటే అవసరమైతే ఇటు, లేకపోతే ఆ పక్కకి. ఇట్లా ఆత్మీయ జీవితంలో రెండు తలంపులు కలిగి ఉండటం ద్వారా కూడా మనం ఎంతో నష్టపోతాం కదా. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఆ కిటికీలు ఎందుకు కూర్చున్నాడంటే ఆ అటు నుంచి బయట వాళ్ళని చూడవచ్చు, ఇటు లోపల వాళ్ళని చూడవచ్చు, అన్ని రకాలు కూడా చూడవచ్చు అనేటువంటి విధానంలో కూర్చున్నాడు అక్కడ. అంతేకాదు, తను చేసిన ద్వారా, తను చేసిన పని ద్వారా, తను కింద పడటం ద్వారా పెద్ద కలవరం అయిపోయింది. కింద పడిపోవడం ద్వారా ఏమైందండి, పౌలు గారి ప్రసంగం ఆగిపోయింది, ప్రార్థన ఆగిపోయింది, అంతా ఏడుపులు, అయ్యో మా అబ్బాయి చనిపోయాడు, మా అబ్బాయి చనిపోయాడు అని ఉంటారు వాళ్ళ తల్లిదండ్రులు. వాళ్ళు గబగబా కిందకి వెళ్ళి ఆయన మీద, మరి పౌలు గారు ఆయన మీద పడి మళ్ళీ ఆయన కొరకు ప్రార్థన చేస్తే మళ్ళీ అప్పుడు లేచి బతికాడు అనమాట. అంటే ఒకసారి ఏమైందంటే, ఇట్లాగ ఒక ఒక ఆయన వచ్చి నిద్రపోయాడు మందిరంలో, పిల్లోడు యవనస్తుడు నిద్రపోయి మధ్య నిద్రపోయి ఒక్కసారి బేరమని అరిచాడు. ఏంట్రా అంటే అందరు కలవరపడిపోయాను. ఏంట్రా ఏంట్రా అంటే ఆయన తాంబేలు కరిచిందంట. నిద్రపోతుంటే ఏం కరిచింది? తాబేలు కరిచిందంట. ఏంట్రా ఏంట్రా అంటే ఆడు సందకాడ తాబేలును చూశాడు, అదే యావలో ఉన్నాడు, ఆడు నిద్రపోయాడు, ఆడిని తాబేలు కరుతుందంట. వాడు పెద్ద పెద్ద కేకలేసాడు. ఒక ఆమె ఏం చేసిందంటే ఇట్లా మందిరంలో నిద్రపోతుంది, నిద్రపోతుంటే ఎవరో బీరువా తీసినట్టు కల వచ్చిందంట. ఆమె దగ్గర చిన్న కర్ర ఉందంట, ముసలామె పెద్ద ఆమె. ఆ కర్ర తీసుకుని ఎదురు కూర్చున్నామంటే టపామని వేసిందంట. అది జరిగిన విషయాలే, ఒక సేవకుడు చెప్తే తిన్నాను. అంటే మనం నిద్రపో ఇతరులకు మనం ఏం చేస్తుంటాం, ఆటంకం కూడా కలగజేస్తుంటాం. ఈ ఈ ఐతుకు కూడా ఏం చేస్తూ వచ్చినాడంటే ఏం చేశాడంట, ఆటంకం కలగజేశాడు అక్కడ కదా. ప్రార్థన అంతా ఆగిపోయింది. మళ్ళా పౌలు గారు వెళ్ళి ప్రార్థన చేసి మళ్ళా తిరిగి తీసుకొస్తే అప్పుడు బతకడం ద్వారా బతికినాడు. పౌలుగా పౌలు గారు కాబట్టి బతికినాడు. ఇంకొకడైతే ఆ పని చచ్చిపోవాల్సిందే కాబట్టి పరిస్థితి ఏం కావాలా. కాబట్టి మరి పౌలు లాంటి వాళ్ళే వాక్యం చెప్తుంటే అశ్రద్ధ కలిగి ఉన్నాడంట. మరి అలాంటి వ్యక్తి చూడండి, అలాంటి అనుభవంలో తను వెళ్ళిపోతూ వచ్చినాడు కదా. ఎంత ఆటంకం అయిపోయిందో ప్రార్థనలో అంతరాయం ఏర్పడిపోయింది. మరి ప్రజలందరూ ఆసక్తిగా వాక్యం వింటున్నారు కానీ ఈయన మాత్రం కూడా ఏం చేయట్లేదు, వాక్యము వింటలేదు. కింద పడ్డాడు అంటే అర్థం ఏంటంటే, మనకు నాకు నాకు వచ్చిన తలాంపు ఏంటంటే ఆ మనిషి అజాగ్రత్తగా ఉన్నాడు. ఆత్మీయ విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు కదా. చాలాసార్లు అజాగ్రత్తగా ఉంటామంట, జాగ్రత్త లేదు, అక్కడ కూర్చుంటే పడిపోతామేమో. ఇట్లా మనం కూడా చాలాసార్లు మన ఆత్మీయ జీవితంలో అక్కడ కూర్చుంటే మనం కొంచెం ఆ చివరి లైట్ తీసేయండి అన్న, అది మైకు ఆ చివరి లైట్ అది కాదు, ఆ చివరిది. ఆత్మీయ జీవితంలో కొంతమంది పడిపోతామేమో, మరి ఏమన్నా పరిస్థితి లోకంలో పడిపోతామేమో, ఎక్కడన్నా పడిపోతామేమో, తొట్టెలతో కిటికీల నుంచి పడ్డాడు ఆయన. అయితే మనకు దేవుడు ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే ఆత్మీయ జీవితంలో మనం అజాగ్రత్త కలిగి ఉండకూడదు, జాగ్రత్త కలిగి ఉండాలి. ఈయనకి జాగ్రత్త లేదు, ఎందుకంటే జాగ్రత్త లేదు కనుక అక్కడ కూర్చున్నాడు. దానికి ఏం లేదు, కిటికీ ఉంది కానీ కిటికీకి ఏం లేదు, డోర్ లేదు. అంటే అజాగ్రత్తగా కూర్చున్నాడు. అందుకని ఏమైంది, అక్కడి నుంచి కింద పడ్డాడు కదా. అదే జాగ్రత్తగా ఉంటే ఎందుకు వచ్చింది అందులో కూర్చోవడం ఎందుకు, అలా నిద్ర కూడా వస్తుంది, కింద కూర్చోవచ్చు కదా, కింద కూర్చోవచ్చు, కూర్చోాలి. కారణం ఏంటంటే అతనికి అతనికి అజాగ్రత్త, అంటే తనను గుర్చినటువంటి పడిపోతానేమో అనేటువంటి జాగ్రత్త ఆ వ్యక్తిలో లేదు కదా. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే అలాంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఇతను మందిరానికి వస్తున్నాడు కానీ అతనిలో ఏముందంటే ఒక సుఖానికి అలవాటు అయిపోయినాడు అనమాట. ఆ కిటికీలో అయితే ఏంటంటే చక్కగా ఫ్రెష్గా కూర్చోవచ్చు, కాళ్ళు నొప్పి ఉండదు, అవసరమైతే ఒక కాలు ఇటు వేసుకోవచ్చు, ఒక కాలు అటు వేసుకోవచ్చు కదా. ఒక సుఖానికి అలవాడిపోయినాడు. ఇప్పుడు దేవుని మందిరంలో మాకు అదే కరీంనగర్లో మోషన్న అని ఒక సంఘ పెద్ద ఉండేవాడు. ఆయన అనేవాడు, అన్న మందిరానికి రాగానే వీళ్ళందరూ కుర్చీలు ఎదుగుతారు, వాళ్ళ ఇంటికి వెళ్తే కుర్చీ ఉండదు అన్న అనేవాడు. అట్లా అనకూడదన్న మనం అనేవాడు. అంటే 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 కుర్చీలో కూర్చోవద్దని కాదు, ఆ ఒక రకమైనటువంటి ఇంటికాడ కింద కూర్చునే వాళ్ళు కూడా మందిరంలోకి రాగానే ఇక్కడ మేము ఇక్కడ కూర్చోవాలి. ప్రతి ఒక్కరు కూడా అట్లా చాలామంది అట్లా ఉంటారు. పెద్ద వయసు వాళ్ళు, లేకపోతే మోకాళ్ళ నొప్పి వచ్చిన వాళ్ళు, వాళ్ళు కూర్చోవాలి కుర్చీల్లో. లావుగుండ వాళ్ళు, పెద్ద వయసు వచ్చిన వాళ్ళు, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూర్చోవచ్చు. కానీ యవనస్తులు కూడా కొంతమంది కూర్చుంటారు. యవనస్తులు కూడా ఒక నలభై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళు కూడా కుర్చీలో కూర్చుంటున్నారు. అదేంటంటే ఒక రకమైన మందిరంలో కూడా ఒక రకమైనటువంటి సుఖానుభావం. అది కరెక్ట్ కాదు. దేవుని మందిరంలో కింద కూర్చోవడం ద్వారా కొన్ని మోకాళ్ళ నొప్పులు వస్తాయి, నడుము నొప్పి కూడా వస్తుంది, అంత పర్ఫెక్ట్గా ఉండదు. అయినా సరే మనం కింద ఎందుకు కూర్చోవాలి అంటే అది తగ్గింపు జ్ఞాపకం చేస్తుంది. భక్తసింగ్ అంకుల్ మనకి ఏం నేర్పించాడు? అన్నీ సాపలే. వేరే సంఘాలకి వెళ్తే మొత్తం బెంచీలు ఉంటాయి, ఈ దాని నుంచి ఆ దానికి అన్ని కుర్చీలే ఉంటాయి కదా. కాబట్టి మనము అట్లాంటి అనుభవంలో మనం కలిగి ఉండాలి. ఎందుకంటే మరి చాలామంది పెద్దవాళ్ళు మనం కూర్చోవచ్చు, తప్పులేదు. కానీ యవనస్తులు కూర్చుంటున్నారు, ముప్పై సంవత్సరాల వాళ్ళు, ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళు, ఇరవై సంవత్సరాల వాళ్ళు, అట్లా కూడా కొంతమంది ఈ సుఖానికి అలవాటైపోయినారు అనమాట. అట్లా కూర్చోకూడదు. కాబట్టి ఐకు ఈ యొక్క ఐకుత్తు కూడా ఏం చేస్తూ వచ్చినాడంటే, ఐతుకి ఏం చేశాడంటే ఆ కిటికీలో అక్కడ సుఖానుభవానికి వచ్చి అక్కడికి వచ్చిండు అనమాట. అంటే ఇలాంటి వ్యక్తులు ఏమైపోతారు చెప్పండి? పడిపోక ఏం చేస్తారు? పడిపోతారు. ఇప్పుడు మనలో మనం చూస్తూ వచ్చినాము, ఇవన్నీ నేను ఊహిస్తూ వచ్చిన, చదువుతూ వచ్చిన, ఎందుకు ఈ వ్యక్తి పడ్డాడా అని. అప్పుడు నాకు అర్థమైంది. మొదటి విషయం ఏంటంటే ఆ వ్యక్తి కూర్చోకూడని చోట ఏం చేశాడు చెప్పండి? కూర్చున్నాడు. అక్కడ కూర్చోకూడదు ఆయన. అది నాకు దేవుడిచ్చిన తలంపు. రెండోది ఏంటంటే తన వాక్యాన్ని ఏం చేస్తున్నాడు? నిర్లక్ష్య పెడుతున్నాడు, అందుకే పడిపోయాడు. మూడోది నిద్ర, నిద్రభారం.
కదా. కొంతమంది ఏం చేస్తారండి, చక్కగా ఫుల్గా కడుపు నిండా తిని వస్తారన్నమాట. ఫుల్గా ఆదివారం కూడా ఏం చేస్తారు, చక్కగా ఫుల్గా తిని వస్తారు. అందరు కాదు, ఎవరో ఉంటారు, ఐతుకులు అంటే వాళ్ళు ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు ఫుల్గా తిని వస్తారు అన్నమాట. అవసరమైతే మాంసం కూడా ఫుల్గా తిని వస్తారు. మన బందర్లో ఆటో మీద చూసా, ఆకులు తినే మేకలేమో కొండలు ఎక్కుతున్నాయి అంట, మేకలు తినే మనుషులేమో మంచాలు ఎక్కుతున్నారంట. ఆటో మీద చూస్తే నాకు భలే తమాషా అనిపించింది. ఆకులు తినే మేకలు ఏం చేస్తున్నాయంట, కొండలు ఎక్కుతున్నాయి అంట. మేకలు తినే మనుషులేమో మంచం మీద ఎక్కుతున్నారంట. ఆడిట్ట గుండు పట్టుకుని ఉన్నాడు మంచం మీద, అక్కడేమో అక్షరాలు టైటిల్ రాసాడు ఆ వెనకాల. అంటే మనం ఎక్కువ ఏం చేస్తున్నామంటే ఆదివారం కూడా కొంతమంది తిని వచ్చిన కాడ నుంచి ఏమవుద్ది, నిద్ర వస్తుంది. అట్లా ఐతుకు కూడా ఏం చేస్తూ వచ్చినాడు, నిద్రపోతూ వచ్చినాడు అంట, నిద్రపోతున్నాడు. తర్వాత పౌలు గారిని కూడా గౌరవించటంలా, ఆ కిటికీలో అక్కడ కూర్చోకూడదు, పెద్ద ఆయన ఉన్నాడు, పెద్ద దైవజనుడు అనేటువంటి కిటికీలో కూర్చోకూడదు అనేటువంటి అవగాహన అనేది ఆ యవనస్తుడికి లేదు. ఇక్కడ దేవుడు ఎందుకేమంటున్నాడు, యవనస్తుడు అంటున్నాడు. అంటే యవనస్తులు ఎక్కడ కూర్చోవాలా, కింద కూర్చోవాలా కదా. కాబట్టి ఎక్కువ ఎక్కడ ఎక్కడ ప్రసంగం చేస్తారంటే యవనస్తుల మధ్యలోనే ప్రసంగం చేస్తారు. కానీ ఈరోజు నేను ఎందుకో ప్రార్థన చేసుకుంటూ దేవా సంఘ ప్రార్థన కొరకు ఏం చెప్పాలని చెప్పి మధ్యాహ్నం పన్నెండింటి దాకా ఇక్కడే కూర్చొని ప్రార్థన చేశాను అనమాట. ఇక అంటే దేవుడిచ్చిన తలంపు ఏంటంటే ఐగుప్తు గురించి చెప్పు, అనేక మంది వింటారు అని దేవుడు చెప్తూ వచ్చినాడు. అంతేకాదు ఆ నాలుగో మరి తర్వాత ఐదో విషయం ఏంటంటే పెద్దల మాట కూడా ఏం చేయలేదు. అంటే ఎంతమంది విశ్వాసులు చెప్తుంటారు కదా, అక్కడ కూర్చోవద్దురా కింద పడిపోతావు మూడో అంతస్తు నుంచి అని అనేక సార్లు చెప్పుంటారేమోనని నా ఆలోచన. అంతేకాదు రెండు తలాంపులు, ఒకటి లోకాన్ని చూడాలా, అటు చూడాలి ఇటు చూడాలి అనేటువంటి భావంతో అక్కడ కూర్చుని ఉంటాడేమోనని నా ఆలోచన. తర్వాత అందరికి ఆటంకం కలగజేశాడు. తర్వాత అజాగ్రత్త వలన కింద పడ్డాడేమో అని నా అభిప్రాయం. ఒకవేళ తనకు అజా అజాగ్రత్త అంటే జాగ్రత్త లేదు, ఇక్కడ కూర్చుంటే నేను పడిపోతానేమో. చాలామంది అట్లా ఉంటారు కదా, నేను ఇలాంటి పరిస్థితులు ఉంటే సరిగా ఆదివారం మందిరానికి రాకుండా, బైబుల్ చదవకుండా, ప్రార్థన జీవితం లేకుండా ఏదో వస్తున్నాం వెళ్తున్నాం అన్నట్టుగా ఉన్నట్లయితే అది అంతా అజాగ్రత్త కదా. అందుకని కూడా ఏమైపోతాం చెప్పండి, ఎక్కడో చోట పడిపోతాం. సాతనుడు మనల్ని మనలాంటి వారి కొరకు పొంచి ఉంటాడు కదా. ఆత్మీయ జీవితంలో మనం మనం ఏం కలిగి ఉండాలా, అజాగ్రత్త. అంతేకాదు దేవుని మందిరంలో సుఖానుభవాన్ని చూసుకోకూడదు. నేను అనుకున్నా దేవుని మందిరంలో దేవా మరి నాకు తలంపిచ్చాడు దేవుడు, దేవుని మందిరంలో ఒకవేళ అక్కడ కూర్చున్నాడు సుఖానుభవానికి వచ్చినట్టున్నాడు, అక్కడైతే పర్ఫెక్ట్గా ఉండి కూర్చున్నట్టున్నాడు అని నాకు అనిపించింది. అంటే అలాంటి వ్యక్తులుగా మనం ఉండకుండా మనం ఏం చేయాలి, దేవుని వాక్యాన్ని వినాలి, ప్రార్థన చేయాలి, మనం భక్తి మార్గంలో నడుచుకోవాలి. మరి ఎంతసేపు చెప్తున్నాడంట, రాత్రి అంతా ప్రసంగం చేస్తున్నాడంట. చూడండి చదువుకుందాం, ఏడవ వచనం. ఆదివారం మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మర్నాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి అర్ధరాత్రి వరకు చెప్తున్నాడంట ఆయన. ఆయనకి ఎంత ఓర్పు చూడండి. అంటే ఈ చెప్పే చెప్తున్నాడు కానీ అందరు వింటున్నారు అక్కడ, కానీ ఈయనకి మాత్రం ఏం లేదు, అది వినాలి చేయాలనేటువంటి ఆ జాగ్రత్త లేదు, అశ్రద్ధగా ఉన్నాడు అనమాట. దాన్ని పట్టించుకోవట్లేదు ఆయన కదా. పౌలైతే అర్ధరాత్రి దాకా చెప్తున్నాడంట. సరే అప్పటికైనా విడిచిపెట్టాడంటే ఈయన కిటికీలో నుంచి కింద పడి కింద పడిపోతే మళ్ళా తీసుకొచ్చి మరలా ఏం చేశాడంట, మరలా ఇస్తారుగా చూడండి, పదకొండు వచ్చింది చూడండి. అతను మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకుని తెల్లవారు కొరకు విస్తారంగా సంపాదించి బయలుదేరినాడంట. అసలు ఎంత చూడండి ఆ వాక్యం. ఆ నిజంగా ఆ రోజుల్లో ఎట్లుండేది? ఈ రోజుల్లో కొద్దిసేపు కూర్చోవాలంటేనే సంఘ ప్రార్థన ఏమంటారు, అన్నా తొందరగా ముగిచ్చేయాలి అంటే. ఈ రోజుల్లో మనం ఏం చేయట్లేదంటే దేవునికి మనం ఏం చేయట్లేదు, ఎక్కువ సమయం ఇవ్వట్లేదు అనమాట. ఏదో రావాలి, కూర్చోవాలి, టక్కన మళ్ళా వెంటనే వెళ్ళిపోవాలి. అబ్బో పాస్టర్ గారు విడిచిపెట్టడండి వెళ్ళిపోతే, అందుకనే రావట్లేదు సంఘ ప్రార్థన అన్నా సరే. అబ్బో ఏడింటి కాడ నుంచి తొమ్మిదింటి దాకానా, అబ్బో ఈ బాధ మనం భరించలేమండి. ఇట్లా చాలామంది ఏం చేయట్లేదంటే సంఘ ప్రార్థనకి ఆదివారం కూడా ఎక్కువసేపు మందిరంలో, దేవుని మందిరంలో ఉండటానికి, దేవుని సన్నిధిలో ఉండటానికి ఇష్టపడట్లేదు. పూర్వ దినాల్లో ఎట్లుండేది భక్తసింగ్ గారి దినాల్లో? ఉదయకాలం తొమ్మిది గంటల మొదలుకొని ఐదు అయిపోయేదంట. మళ్ళీ ఐదింటికన్నా విడిచిపెట్టేవాళ్ళ, మళ్ళీ ఐదింటికి ఏం చేసేవాళ్ళు, సువార్తకి వెళ్ళేవాళ్ళు అంట. ఇప్పుడు ఆ సువార్త లేదు, ఐదింటికి లేదు, పన్నెండు దాటిందంటే గడియారం ఇంకా చూస్తున్నారు, ఎప్పుడైపోద్దా, తొందరగా అయిపోతే తొందరగా వెళ్ళిపోవాలా, ఇట్లా రావాలా, ఆరాధనోత్తమానం అయిపోయినాక రావాలా, ఆ బలవర్తమానం మాత్రమే వినాలా, తొందరగా మళ్ళా వెళ్ళిపోవాలి. ఆ టైం అన్నా కొంచెం అన్నా వారానికి ఒక్కసారైనా కొంచెం ప్రశాంతంగా కూర్చుని వాక్యం వింటారంటే అది కూడా లేదు. అంటే మన దగ్గరని కాదు నేను చెప్పేది, మొత్తం దునియా అంతా అట్లా అయిపోయింది. ప్రపంచంలో సంఘాలన్నీ అట్లాగే అయిపోయినాయి అన్నమాట. కాబట్టి నీవునే మనం కూడా అలాగ అలాంటి వారం కాకుండా దైవ సన్నిధిలో కూర్చునే వారమై దేవుని వాక్యాన్ని విని మనం కూడా మరి ఐతుకు వలె కాకుండా ఆత్మీయంగా మనం బలపరచబడే వారంగా మన ఆత్మీయ జీవితాన్ని మనం ఏం చేయాలి, ప్రభువులో కట్టుకోవాలి కదా. పేరు అందుకని ఆ ఐకు ఐ మరి ఐతూకు ఐతూకు అనేటువంటి మాటకు అదృష్టవంతుడు అంటే. ఎందుకు అదృష్టవంతుడు అయినాడంటే కింద పడితే పౌలు గారు ఉన్నాడు కాబట్టి ప్రార్థన చేసి బతికించాడు. తర్వాత ఇంకొకసారి ఎప్పుడైనా పడితే ఏముండేది పరిస్థితి, అదృష్టం కాస్త దురదృష్ట దురదృష్టమైపోయేది కదా. కాబట్టి పౌలు గారు ఆ రీతిగా అతను కాపాడుతూ వచ్చినాడు. ప్రార్థన చేయంగానే తిరిగి లేచినాడు కదా. మరి మనకు కూడా దేవుడు ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే, దేవుని బిడ్డలైన దేవుని మనం కూడా దేవుని మందిరానికి వచ్చినప్పుడు నిద్రపోకూడదు. ఒకవేళ నిద్ర వస్తే కొంచెం కళ్ళు కడుక్కొని రావాలి. పక్కన ఎవరైనా నిద్రపోతుంటే వాళ్ళని కూడా మనం పురుగొలపాలి, లేపాలి. ఇవన్నీ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం కూడా వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. అది ఎవరు చెప్పినప్పటికైనా సరే వాక్యాన్ని మనం శ్రద్ధగా వినాలి, రాసుకోవాలి.
దాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. దాని ప్రకారంగా మనం మనము నడవాలి, నడుచుకోవాలి. అప్పుడు దేవుడు మనం ఎంతో ఆత్మీయంగా బలపరచబడి మరి దీవించబడతాం. ప్రార్థన చేసుకుందాం.